హలో హాయ్ గాయ్స్, ఓం నమ శివాయ. చూశారు కదా, ఇది మనం మన అరుణాచలం టెంపుల్లోకి లోపలికి వెళ్ళగానే మనము 3 గోపురాలు దాటుకొని లోపలికి వెళ్ళాలి. 3 గోపురాల్లో ఆ మూడో గోపురం కింద అయితే ఈ మనకి కనిపిస్తున్న ఈ అరుణాచలం డెమో అయితే 3D modelling అయితే కనిపిస్తుంది. మీరు కూడా క్లియర్గా చూసారంటే నాలుగు వైపుల నుంచి 4 గోపురాలు ఉంటాయి. నాలుగు వైపుల నుంచి కూడా రెండు వైపుల నుంచి అయితే ఎంట్రన్స్ ఉంటుంది ఇప్పుడు మనకి. అండ్ మనం స్ట్రైట్గా వచ్చే రాజగోపురం నుంచి లోపలికి రాగానే ఆ తర్వాత మనకి ఇంకో 2 గోపురాలు ఉంటాయి. 2 గోపురాలు దాటుకున్న తర్వాత ఆ మూడో గోపురం కింద మనం ఈ 3D modelling అయితే చూడొచ్చు. అండ్ ఈ గ్లాసెస్ కానీ ఇంకొంచెం నీట్గా తుడుచుంటే ఇంకొంచెం మనకు మంచిగా కనిపించేది, బాగుండేది. అండ్ ఎగ్జాక్ట్లీ మనకు అక్కడ ఎలా ఉందో, అరుణాచలంలో ఎలా అయితే ఉంటుందో గుడి, ఆ డైరెక్షన్స్, ఆ ప్లేసెస్ మొత్తం సేమ్ యాజ్ it is అలా దింపేశారనమాట 3D మోడలింగ్లో. అండ్ మీరు క్లియర్గా చూడొచ్చు, ఏదైతే మనకు ఆ గిరి ప్రదక్షిణ చేసే ఆ గిరి ఉంటుందో ఆ గిరి ముందు మన కొండ ఏదైతే ఎలా ఉంటుందో అలాగే మనకు క్లియర్గా చూపించారు. అండ్ మీరైతే వెళ్ళేటప్పుడు మాత్రం కంపల్సరీ దాన్ని మాత్రం జనం ఫుల్ ఉన్నారని చెప్పేసి ఒక సైడు నిల్చున్నంత మాత్రాన కాదు, అది ఒకసారి చూడండి మీరు, చాలా అంటే చాలా థ్రిల్ అవుతారు. అండ్ మీరు ఎలాగో పైనుంచి టాప్ వ్యూ ఎలాగో చూడలేరు కాబట్టి కొండ కొందరు ఎక్కుతారు, కొందరు ఎక్కలేరు. ఇదైతే మీరు కంపల్సరీ చూసారంటే మీకు ఆ ఫీల్ అయితే కంపల్సరీ ఆ ఫీల్, ఆ అనుభూతి అయితే మీరు పొందుతారు. చాలా అంటే చాలా బాగుంటుంది ఆ 3D modelling. అది చూస్తున్నప్పుడు నిజంగా మీరు పైనుంచి చూస్తున్నట్టే ఉంటుంది గాయ్స్. ఒకసారి చూడండి.